ఏజెన్సీ ప్రాంతంలో వంద శాతం రిజర్వేషన్ కల్పించే జీవో నంబర్ మూడు రెండు వేల ఇరవై సంవత్సరంలో సుప్రీంకోర్టు కొట్టివేసింది. తద్వారా ఇక్కడ గిరిజనులకు ఉమ్మడి రాష్ట్రంలో అటు ఆంధ్ర ఇటు తెలంగాణ ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీ అభ్యర్థులు నష్టపోయే ప్రమాదం ఉన్నదనే దాని గురించి ఆదివాసీ సంఘాలుగా మేము చాలా ఏండ్ల నుంచి చెప్తున్నాం. అట్లాగే దాన్ని పునరుద్ధరణ చేయాలనే డిమాండ్ తోటి రెండు రాష్ట్రాల ఏజెన్సీ బంద్ను కూడా నిర్వహించాం. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం దీన్ని పట్టించుకోవట్లేదు. ఈ జీవో నంబర్ మూడు అనేది ఏజెన్సీ ప్రాంతంలో ఇరవై తొమ్మిది శాఖల్లో ఆదివాసీలకు, అక్కడ స్థానిక ఆదివాసీలకి ఉద్యోగాలు కల్పించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో అప్పటి పాలకులు అట్లాగే అధికారులు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇది కొట్టివేసిన తర్వాత భర్తీ చేసినటువంటి ఉద్యోగాలని మనం పరిశీలించినప్పుడు ముఖ్యంగా ఈ మధ్యకాలంలో forest department, police department, teacher, అట్లాగే ఇతర అనేక శాఖల్లో ఉద్యోగాల భర్తీ అనేది ప్రభుత్వం ప్రకటించింది. ఈ ప్రకటించిన దాంట్లో ఆదివాసీలకు తీరని అన్యాయం అనేది జరిగిందనే దాని గురించి మనం అర్థం చేసుకోవాలా. ముఖ్యంగా ఈ ఏజెన్సీ డిఎస్సి, జనరల్ డిఎస్సి ఏదైతే ప్రభుత్వం భర్తీ చేసిందో వాటిలలో పోస్టులే లేవు. అట్లాగే ఈ ఏజెన్సీ డి జనరల్ డిఎస్సి ద్వారా ఏజెన్సీ ప్రాంతంలో భర్తీ చేస్తున్నారు, వాళ్లకు భాష రాదు. ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే గ్రామీణ ఆదివాసీ ప్రాంతాలలో ఏజెన్సీ ప్రాంతంలో స్థానిక ఆదివాసీ భాష వచ్చున్న ఉపాధ్యాయుని నియమిస్తే ఆ పిల్లలతోటి వాళ్ళు ఇంటరాక్ట్ అవ్వడం, ఆ పిల్లలు నేర్చుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ నాన్ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ఉపాధ్యాయులని నియమించడంతో వాళ్ళు రెగ్యులర్ రాకపోవడంతో విద్య పైన కూడా ప్రభావం అనేది పడుతున్నది. జనరల్ డిఎస్సిలో తీవ్రమైన అన్యాయం అనేది జరిగింది. ఈ ఏజెన్సీ జీవో నంబర్ మూడు అనేది ఉండి ఉంటే వంద శాతం ఆదివాసులకు రిజర్వేషన్ అనేది లభించేది. ఇప్పుడు అది లేకపోవడం మూలంగా ఆదివాసీ నిరుద్యోగులు, ఆదివాసీ విద్యార్థులకు తీరని అన్యాయం అనేది జరుగుతున్నదని దాని గురించి మనం అర్థం చేసుకోవాలి. అట్లాగే సుప్రీంకోర్టుని తప్పుదోవ పట్టించడంలో పాలకులు సఫలీకృతమైన, ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వము చేయడం ద్వారానే ఇది అయిందని దాని గురించి మనం అర్థం చేసుకోవాలా. ఇక్కడ బీజేపీ ఎంపీని గెలిపించారు, ఎమ్మెల్యేలను గెలిపించారు, కానీ బీజేపీ ఆదివాసులకు ఉన్న వంద శాతం రిజర్వేషన్ని తొలగించేసింది అనేది మనం అర్థం చేసుకోవాలా. ఇప్పటికీ అవకాశం అనేది ఉన్నది. పార్లమెంట్లో ఆర్డినెన్స్ జారీ చేసి, రాష్ట్రపతి ఆర్డినెన్స్ జారీ చేసి జీవో నంబర్ మూడుని పునరుద్ధరించడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ అట్లాంటి ప్రయత్నం అనేది జరగట్లేదు. అట్లాగే అటు ఆంధ్రాలో ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు ఎన్నికల హామీగా జీవో నంబర్ మూడుని తిరిగి పునరుద్ధరిస్తాం, ఏజెన్సీలో ఆదివాసులకు వంద శాతం ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామనే దాని గురించి. ఇక్కడే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వీళ్ళు మాత్రం అట్లాంటి హామీ ఇవ్వలేదు, అట్లాంటి ఆదివాసులకు భరోసా ఇవ్వట్లేదు. అటు కేంద్రంలో ఉన్న బీజేపీ, ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ రెండు కూడా ఆదివాసీ నిరుద్యోగులను నట్టేట ముంచుతున్నాయి అనే దాని గురించి మనం భావించాల్సి ఉన్నది. అట్లాగే ఇప్పుడు జీవో నంబర్ మూడు అనేది తక్షణ అవసరంగా ఆదివాసీ నిరుద్యోగులకు ఉన్నదనే దాని గురించి అనేక శాఖల్లో భర్తీ చేస్తున్నారు, అనేక వాటిలలో ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. వాటిని భర్తీ చేసే క్రమంలో ఆ పారదర్శక అనేది కూడా ఉండడం అనేది లేదు. నాన్ ఏజెన్సీ ప్రాంతం నుంచి ఏజెన్సీ ప్రాంతంలోకి భర్తీ చేయడంతో వాళ్ళు లీవ్లు పెట్టడం, వాళ్ళు స్కూళ్ళకు రాకపోవడం, వాళ్ళు ఉద్యోగాలకు అక్కడ రాకపోవడం అనేది తీవ్రంగా జరుగుతున్నది. భాష ప్రాబ్లం అనేది కూడా రావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇది విద్యా వ్యవస్థ పైన మనం చూసుకున్నప్పుడు కేంద్ర ప్రభుత్వము ఏ ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ అనేటివి జిల్లాలో నాలుగు ఏర్ ఏర్పాటు చేసింది. వీటిలో గుజరాత్, రాజస్థాను, అట్లాగే ఇతర రాష్ట్రాల నుంచి ఉద్యోగ ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేశారు. ఇక్కడ స్థానిక యువతకు అవకాశం కల్పించలేదు, స్థానిక యువతని అందులోకి తీసుకోలేదు. దీని ద్వారా ఇక్కడ స్థానిక యువత అనేది నష్టపోతున్నది దాని గురించి మనం భావించాలా. అప్పుడు దుబేర్ కమిటీ ఏదైతే పంతొమ్మిది వందల యాభై ఆరు దుబేర్ కమిటీ చెప్పిన సిఫారసులు, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు ఈ దేశంలో ముందుకు రావాలన్నా, వాళ్ళ విద్యాపరంగా ముందుకు రావాలన్నా, వాళ్ళ అవకాశ అక్షరాస్యత పెరగాలన్నా స్థానిక యువత ద్వారా స్థానికంగా వాళ్ళకు ఉపాధి అవకాశాలు కావచ్చు, విద్యా అవకాశాలు కావచ్చు మెరుగుపరచాలనే దాని గురించి దుబేర్ కమిటీ సిఫారసు చేసింది. అట్లాగే కోనేరు రంగారావు కమిటీ కూడా ఆ రకమైన సిఫారసులు చేసింది. కానీ వీటన్నిటినీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయి. ఇప్పుడు ఈ జీవో నంబర్ త్రీ లేకపోవడంతో ఇవన్నిటినీ కూడా జనరల్ భర్తీ చేయడం ద్వారా తద్వారా పోటీతత్వంలో ఆదివాసులు తట్టుకోలేక వాటిని ఉద్యోగాలు కూడా కొట్టుకోలేని పరిస్థితి అనేది ఉన్నదనే దాని గురించి మనం స్పష్టంగా ఈ భర్తీ అయిన ఉద్యోగాలలో మనం చూడొచ్చు. ఆ జనరల్ భర్తీలో కూడా, జనరల్ పోలీసుల భర్తీలో, జనరల్ అటవీ శాఖ భర్తీలో, జనరల్ డిఎస్సి భర్తీలో చూసినప్పుడు పోస్టులు కూడా ట్రైబల్ రిజర్వ్ చేసిన ప్రాంతానికి కావచ్చు, రిజర్వేషన్ కావచ్చు, కేటాయించేటి కొన్ని కొన్ని మాత్రమే కేటాయిస్తున్నారు. అక్కడ ఖాళీలేమో వేల కొద్ది ఉన్నాయి, కానీ కేటాయించేది మాత్రం ఆ పదులలో ఇరవైలలో కేటాయించడం అనేది జరుగుతున్నది. కాబట్టి ఇది తీరని అన్యాయంగా మనం చూడొచ్చు. ముఖ్యంగా ఏజెన్సీలో ఉన్న ఐటీడీఏ దీని మీద ప్రత్యేక దృష్టి సారించాలా. రివ్యూ పిటిషన్ ఆదివాసీ సంఘాలుగా వేసాం. అట్లాగే మిగతా సంఘాలు కూడా, స్వచ్ఛంద సంస్థలు కూడా జీవో నంబర్ త్రీని పునరుద్ధరించాలని సుప్రీంకోర్టులో కేసు వేశాయి. కానీ వీటి బాధ్యత ఇక్కడున్న ఎమ్మెల్యేలది, ఎంపీలది. ఇక్కడ ట్రైబల్ అడ్వైజరీ కమిటీ సిఫారసు చేసి తక్షణం ముఖ్యమంత్రి గారితో రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో అప్పీల్ చేయాలా. అప్పీల్ చేస్తే ఆ ట్రైబల్ కమిటీ ద్వారా అప్పీల్ చేస్తే, ట్రైబల్ ఆ కమిషనర్ ద్వారా అప్పీల్ చేస్తేనే మాత్రం సుప్రీంకోర్టులో అవకాశం అనేటివి ఉన్నాయి. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీవో నంబర్ మూడుని పునరుద్ధరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. స్థానిక ఆదివాసీ యువతకు అవకాశాలు కల్పించాలా, స్థానిక ఆదివాసీలకు ఆ ఉద్యోగాలలో అవకాశం కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఏజెన్సీ ప్రాంతంలో ఖాళీగా ఉన్న పోస్టులని కూడా భర్తీ చేయాలి. అయితే బ్యాక్లాగ్ పోస్టుల గురించి మాట్లాడట్లేదు, ఇష్టారాజ్యంగా ఏజెన్సీలకు ఇచ్చేస్తున్నారు. గత సిఆర్టీల నియామకాలు చూస్తే రెండు వేల ఇరవై రెండులో సిఆర్టీల నియామకాలని నోటిఫికేషన్ ఇస్తే ఈ సంవత్సరం కూడా భర్తీ చేసేస్తున్నారు. లోపల లక్ష కొన్ని వేల మంది ఆదివాసీ నిరుద్యోగులు రోడ్డు వైపున రోడ్డు మీద తిరుగుతున్నారు. వీళ్ళు మాత్రం డబ్బులు లక్షల్లో డబ్బులు తీసుకుంటూ ఐటీడీఏలో ఉన్న పోస్టులన్నీ నాన్ ట్రైబ్స్ తోటి ఇతర వాళ్ళతోటి భర్తీ చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఇట్లా ఇవన్నీ కూడా జీవో నంబర్ మూడు లేకపోవడంతో స్థానిక యువతకు మేము అవకాశాలు ఇవ్వట్లేదు అనే దాని గురించి చెప్తా ఉన్నారు. కాబట్టి తక్షణమే జీవో నంబర్ మూడుని పునరుద్ధరించాలా, ఏజెన్సీలో ఖాళీగా ఉన్న పోస్టులన్నీ భర్తీ చేయాలా, అట్లాగే ఏజెన్సీ ఐటీడీఏ పరిధిలో ఉన్న పోస్టులను కూడా భర్తీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం.